హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు. అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోలో నా వాయిస్ అనేది అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ వీడియోలో మాత్రం చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే విషయం ఏంటంటే, మనలో చాలా మంది ఏంటంటే చికెన్ తింటూ ఉంటారు. మనం ఎప్పుడైతే చికెన్ షాప్కి వెళ్ళామో మనకు డౌట్ వస్తుంది, మనం ఏ కోడిని కొనాలి, బాయిలర్ కోడిని కొనాలా లేకపోతే ఫారం కోడిని కొనాలా అనే డౌట్ అయితే మాత్రం మనకు ఖచ్చితంగా వస్తుంది. అయితే చాలా మంది చెప్తూ ఉంటారు నాటుకోడి మాంసం అనేది చాలా మంచిదని చెప్పేసి. అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు, నాటుకోడి మాంసం అనేది చాలా మంచిది. కానీ మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్కి నాటుకోడి అనేది వచ్చేది కొంచెం తక్కువే వస్తుంది. అదే కాకుండా అవి అవైలబిలిటీ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగని చెప్పేసి ఏదైనా ఒక ఫారంకి వెళ్ళి నాటుకోడిని కొందామంటే అది నాటు కూడా లేకపోతే హైబ్రిడ్ యాసిడ్ అనేది కూడా మనకి డౌటే ఉంటుంది. కాబట్టి మనలో చాలా మంది వెళ్ళేది ఎక్కడికంటే చికెన్ షాప్కి మాత్రమే. చికెన్ షాప్కి వెళ్తారు. చికెన్ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ బాయిలర్ కోడి కనిపిస్తూ ఉంటుంది, ఫారం కోడి కనిపిస్తూ ఉంటుంది. మీకు బాయిలర్ కోడి కావాలంటే బాయిలర్ కోడి ఇస్తారు, ఫారం కోడి కావాలంటే ఫారం కోడి ఇస్తారు. కానీ కొనే ప్రతిసారి కూడా ఏది మంచిదా అని చెప్పేసి మనకి కూడా అనిపిస్తుంది. చాలా మంది ఏంటంటే ఇది మెత్తగా ఉంటుంది, ఇది గట్టిగా ఉంటుంది అనుకుంటారు తప్ప అసలు ఏది తినవలసిన మాంసం, ఏది తినవలసి తినకూడని మాంసం అని చెప్పేసి వాళ్ళకు కూడా అంతగా ఐడియా ఉండదు. ఏదో వెళ్ళాం కదా, ఒకరోజు తెచ్చుకున్నాం కదా, అయిపోయింది కదా అనుకుంటారు. నిజానికి ఏంటంటే బాయిలర్ కోడి అనేది ఏంటంటే మాంసం కోసం ఉత్పత్తి చేయబడిన కోడి. ఫారం కోడి అనేది ఏంటంటే కేవలం గుడ్లు కోసం మాత్రమే ఉత్పత్తి చేయబడిన కోడి. ఇప్పుడు మన ఒక బాయిలర్ కోడి యొక్క జీవిత కాలంలో కోడికి ఎన్ని ఇంజక్షన్లు ఇస్తారంటే కేవలం రెండు ఇంజక్షన్లు మాత్రమే ఇస్తారు. అది ఒకటేంటంటే దానికి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఏంటంటే ఒక ఇంజక్షన్ ఇస్తారు. సెకండ్ ఇంజక్షన్ ఏంటంటే కోడి అనేది గ్రోత్ పెరగడానికి ఏంటంటే సెకండ్ ఇంజక్షన్ ఇస్తారు. కాబట్టి బాయిలర్ కోడికి ఇచ్చేటటువంటి ఇంజక్షన్లు మొత్తం ఎన్ని అంటే కేవలం రెండు ఇంజక్షన్లు మాత్రమే. కానీ చాలా మంది అనుకుంటారు ఏంటంటే కేవలం నలభై రోజుల్లోనే పుట్టి పెరిగినటువంటి కోడి దీని ఏం బాగుంటుందని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే ఆ ఇంజక్షన్ ఇవ్వడం వల్ల ఏంటంటే నలభై రోజులకి ఏంటంటే కోడి పెద్దదవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతారు. కానీ నలభై రోజులు ఏంటంటే అవి ఇచ్చినటువంటి రెండు ఇంజక్షన్ వల్ల అదేంటంటే పెద్ద కోళ్ళ మారిపోతుంది. ఆటోమేటిక్గా మాంసం ఏంటంటే ఇంకా తినవలసినటువంటి రేంజ్లోకి వస్తుంది. కాబట్టి ఆ కోడి అనేది మాంసం కోసం ఉత్పత్తి చేయబడిన కోడి. ఇక పారం కోడి తీసుకుంటే అది ప్రత్యేకించి కేవలం గుడ్ల కోసం మాత్రమే ఆ కోడి అనేది ఉత్పత్తి చేయబడింది. మనం ఏవైతే గుడ్లు వాడుతున్నామో, మనం ఏవైతే గుడ్లు తింటూ ఉన్నామో షాపుల్లోకి వెళ్ళి కొనుక్కొని అవన్నీ కూడా ఏంటంటే ఈ పారం కోడి ద్వారా వచ్చినటువంటి గుడ్లు మాత్రమే. ఫ్రెండ్స్, మీరు కూడా చూసుకోండి, మన దగ్గరలో ఏవైతే కోళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే ఈ బాయిలర్ కోళ్ళు మాత్రమే. అవేంటంటే వాటికి రెండు ఇంజక్షన్లు ఇస్తారో వాటిని మనం తినవచ్చు కూడా. ఇక ఫారం కోళ్ళ విషయానికి వెళ్తే వాటిని ఏంటంటే పెద్ద పెద్ద షెడ్లలో పెంచుతూ ఉంటారు. పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీ లాంటివి పెద్ద పెద్ద కంపెనీలన్నీ పెంచుతూ ఉంటాయి. వాటికి ఏంటంటే సర్టెన్ రూల్స్ ఉంటాయి. అవి ఏంటంటే గుడ్లు పెట్టాలి కాబట్టి వాటికైతే చాలా ఇంజక్షన్లు ఇస్తారు. వాటి యొక్క జీవితకాలం కూడా ఇంచుమించుగా పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల వయసు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అనుకుంటారు ఆ కోడి అనేది చాలా గట్టిగా ఉంటుంది, అదేంటంటే న్యాచురల్గా పెరిగిన కోడి అని చెప్పేసి అనుకుంటారు. కానీ పారం కోడి కూడా ఏమాత్రం కూడా న్యాచురల్గా పెరగదు. దానికి కూడా ఈ బాయిలర్ కోడికి ఇచ్చినటువంటి టీకాలు అనేది వాటికి కూడా ఇస్తారు. వాటితో పాటు వాటి గుడ్ల ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉండడానికి, రెగ్యులర్గా ఉండడానికి ఏంటంటే అవి తినేటటువంటి ఆహారంలో కూడా ఈ యొక్క మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అవి తాగేటటువంటి నీటిలో కూడా ఈ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా వాటికి ఏంటంటే ఈ ఇంజక్షన్ అనేది ఇస్తూనే ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడైనా గమనించండి, మీరు ఏంటంటే మీరు బాయిలర్ కోడిని చూసుకుంటే అది బాగా ఉబ్బిపోయి బలంగా కనిపిస్తూ ఉంటుంది. అదే మీరు కనుక ఒక పారం కోడి తీసుకుంటే దానికి ఏంటంటే ఎంట్రుకలన్నీ ఊడిపోయి బాగా పక్క చిక్కిపోయి ఎందుకు పనికిరాని దానిలా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు బాగా గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు అర్థం కావాలంటే మీరు ఎప్పుడైనా వెళ్ళి అడగండి, బాయిలర్ కోడి మాంసం అనేది కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది, పారం కోడి మాంసం అనేది కాస్త రేటు తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బాయిలర్ కోడి ఏంటంటే కేజీల లెక్కన ఉంటుంది, కానీ పారం కోడి మాత్రం ఏంటంటే పెద్ద కోడైనా చిన్న కోడైనా ఒకటే రేటుకు ఉంటుంది. మీరు బాగా గమనిస్తే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, అయితే చాలా మందికి ఏంటంటే ఒక అనుమానం రావచ్చు, ఏంటంటే మరి మీరు పారం కోడికి వచ్చేసి అన్ని ఇంజక్షన్లు ఇస్తున్నారు కదా, మరి పారం కోడి మాంసం మంచిది కాదు అని చెప్పేసి చెప్తున్నారు కదా, మరి పారం కోడి యొక్క గుడ్లు మంచివేనని చెప్పేసి వాళ్ళకి అనుమానం రావచ్చు. మనందరం కూడా పారం కోడి యొక్క గుడ్లు తింటున్నాం కదా అని చెప్పేసి. నిజానికి పారం కోడి గుడ్లు అనేవి మంచివే. ఎందుకు అంటే పారం కోడికి ఇచ్చేటటువంటి ఇంజక్షన్లు మొత్తం కూడా ఒకేసారి ఇవ్వరు. వాటికి ఏంటంటే మంత్లీ మంత్లీ ఒక ప్రాసెసింగ్ కింద ఇస్తారు. కాబట్టి అవి ఏంటంటే కేవలం కోడి గుడ్లు పెట్టడానికి ఉపయోగపడతాయి తప్ప ఆ గుడ్డు అనేది ఏ విధంగా కూడా హానికరం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరభ్యంతరంగా పారం కోడి గుడ్లు అనేవి తినొచ్చు. అదేవిధంగా ఏంటంటే ఎవరు కూడా బాయిలర్ కోడి మాంసం అనొచ్చు అవ్వచ్చు, లేకపోతే పారం కోడి యొక్క గుడ్లు అవ్వచ్చు, ఏది కూడా విపరీతంగా తీసుకోవడం అనేది మంచిది కాదు. నాటుకోడి మేక మాంసం తిన్నట్టుగా మన యొక్క ఈ బాయిలర్ కోడి మాంసం అవ్వచ్చు, లేకపోతే బాయిలర్ పారం కోడి యొక్క గుడ్లు అవ్వచ్చు. వీటిని ఏంటంటే మరీ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో అంతవరకు తీసుకోవాలి, ఒక లిమిట్గా తీసుకోవాలని చెప్పేసి అధ్యయనాలు కూడా చెప్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మీరు నాటుకోడి మాంసం లేకపోతే మేక మాంసం, నాటుకోడి గుడ్లు తినండి. మీరు తిన్నప్పుడు ఏంటంటే ఆ రోజు ఏంటంటే మీకు హుందాగా కనిపిస్తారు, ఎక్కువైంది ఫుల్ అయిందని చెప్పేసి అనిపిస్తారు, బాగా ఫుల్గా తిన్నామని చెప్పేసి అనిపిస్తుంది. కానీ తర్వాత రోజు కూడా మళ్ళీ మాంసం తినాలి అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు బాయిలర్ కోడి మాంసం కానీ లేకపోతే పారం కోడి మాంసం కానీ పారం కోడి గుడ్లు కానీ ఎక్కువగా తింటూ ఉన్నారో మీకేంటంటే ఈ వారానికి చాలులే, మళ్ళీ ఇంకొక వారం పోయిందో తెచ్చుకోవచ్చు కదా, నిన్నే కదా తెచ్చుకున్నాం అనిపిస్తుంది. ఇది మాత్రం మీరు గమనించండి. ఎందుకంటే వాటిలో ఏంటంటే కాస్తో కోస్తో కెమికల్స్ ఉన్నాయి, కానీ పారం కోడి మాంసంలో మాత్రం చాలా ఎక్కువ కెమికల్స్ ఉన్నాయి. మరి మీకు అనిపించవచ్చు, మరి ఎందుకు పారం కోడిని ఏంటంటే ఈ జనాలు అమ్ముతూ ఉంటారు, ఈ షాపుల వాళ్ళు అమ్ముతూ ఉంటారంటే వాళ్ళకి లాభం ఎక్కువ వస్తుంది కాబట్టి. నేను చెప్పే విషయం ఏంటంటే నేను ఒక అగ్రో ఫార్మ్ అని చెప్పేసి కర్లం దగ్గర శ్రీకాకుళం డిస్టిక్లో ఒక కోళ్ళ ఫామ్లో నేను పనిచేశాను. ఈ పనిచేసేటువంటి కోళ్ళ ఫార్మ్ యొక్క రూల్ ఏంటంటే మాకు ప్రతి సండే కూడా చికెన్ పెడుతూ ఉండేవాళ్ళు. అయితే మేము పనిచేసేది ఒక ఫారం కోడి ఫారంలో, అక్కడ కూడా చాలా కోళ్ళు ఉంటాయి. అక్కడ కోళ్ళు ఏంటంటే ఒక బాక్స్లో వచ్చేసి నాలుగు కోళ్ళు ఉంటాయి. ఎప్పుడైతే కోడి కాస్త బరువు ఎక్కువైందో, అంటే రెండు కేజీల కంటే ఎక్కువ బరువు అయిందో, ఆ కోడి ఏంటంటే ఆ బాక్స్లో పెడితే ఆ కోడితో పాటు ఉన్నటువంటి మిగిలిన మూడు కోళ్ళకి కూడా అది ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది. ఎప్పుడైతే బాగా బలిసిందో అది గుడ్లు కూడా పెట్టదు. అదేవిధంగా కొన్ని కోళ్ళు ఏంటంటే తొక్కుకొని కాళ్ళు అటు ఇరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా విరిగిపోయినప్పుడు ఏంటంటే ఆ కోళ్ళని కూడా బయటకు తీస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అంటే ఈ విధంగా బరువు పెరిగిపోయిన కోడిని ఏ కోళ్ళకైతే కాళ్ళు లేకపోతే కొంచెం డ్యామేజ్లు ఉన్నాయో, నల్లలేకపోతున్నాయో, ఆ కోళ్ళు ఏంటంటే పడుకొని ఉంటున్నాయో అటువంటి కోళ్ళ వల్ల ఏంటంటే పక్క కోళ్ళకి ఏంటంటే వ్యాధులు వస్తాయి కాబట్టి అటువంటి కోళ్ళని కూడా బయటికి తీస్తాం. అలా ఒక షెడ్లో వచ్చేసి ఒక లక్ష కోళ్ళు ఉంటాయి. ఆ లక్ష కోళ్ళు వచ్చేసి డైలీ వచ్చేసి ఇంచుమించుగా ఇరవై కోళ్ళు ముప్పై కోళ్ళు ఆ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఆ కోళ్ళన్నీ కూడా ఏంటంటే బయటకు తీసుకొని వచ్చేసి ఎవరికి అమ్మరు. కనీసం ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మాకు కూడా ఆ కోళ్ళని ఇవ్వరు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, ఇవ్వకుండా ఏంటంటే ఆ కోళ్ళు మొత్తాన్ని ఏంటంటే పట్టుకుని వెళ్ళి ఒక పెద్ద బావిలా ఉంటుంది, ఒక డంపింగ్ యార్డ్ లాగా, ఆ డంపింగ్ యార్డ్ లాగా ఆ కోళ్ళు ఏంటంటే చంపేసి అందులో పడేస్తారు. కానీ మాకు పెట్టే మాంసం ఏంటంటే బాయిలర్ కోడి మాంసం బయట నుంచి తీసుకుని వచ్చి పెడతారు. కాబట్టి ఈ కోళ్ళలో ఏంటంటే ఏదో ఒక చిన్న ప్రాబ్లం అని చెప్పేసి మీరు గ్రహించాలి ఫ్రెండ్స్. మరి ఈ పారం కోళ్ళు అనేవి ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు ఈ కోళ్ళని సప్లై చేస్తున్నారు అంటే ఎప్పుడైతే ఎవరైతే ఈ పారం కోళ్ళు మెయింటైన్ చేస్తారో ఆ కోళ్ళకు వచ్చేసి ఇంచుమించుగా పదిహేను నెలల వయసు వచ్చిందో ఆ కోళ్ళు అనేవి ఏంటంటే ఆటోమేటిక్గా గుడ్లు పెట్టడం మానేస్తాయి. ఎందుకంటే వాటి వయసు పెరిగిపోతుంది కాబట్టి. ఎప్పుడైతే కోళ్ళు గుడ్లు పెట్టట్లేదో ఆ కోళ్ళు అనేది ఆటోమేటిక్గా వాళ్ళు క్లియర్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఈ బయట అయితే ఎవరైతే ఈ వ్యాపారాలు చేస్తుంటారో, కోళ్ళని అమ్ముతూ ఉంటారో, ఈ విధంగా బాయిలర్ కోళ్ళు లాంటివి పట్టుకుని వీళ్ళు సప్లై చేస్తుంటారో అటువంటి ఒక డీలర్తో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకుంటారు. వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఆ కోళ్ళు మొత్తం కూడా క్లియరెన్స్ కింద బయటకు పట్టుకుపోతారు. వాళ్ళకి ఏంటంటే ఆ షెడ్లు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం వాళ్ళు ఈ కోళ్ళని ఏంటంటే ఎంతో కొంత సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అనే విధంగా వాళ్ళ ముఖాన్ని కొట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి కూడా అంతో ఎంతో అమౌంట్ మిగులుతుంది. అదేవిధంగా ఆ కోళ్ళని పట్టుకొచ్చేసి ఏంటంటే ప్రజలకి కూడా చాలా తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. మీరు నిజంగా గమనించండి, మీరు పారం కోడి ఎప్పుడు కూడా తక్కువ రేటు ఉంటుంది. ఇంచుమించుగా ఈ రోజు కూడా నూట యాభై రూపాయల లోపే ఒక పారం కోడి అనేది దొరకడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించాలి ఖచ్చితంగా ఈ పారం కోళ్ళు అనేది మనం కూడా అవాయిడ్ చేయాలని చెప్పేసి. అయితే మీకు కావాలని గట్టిగా ఉంటుందని చెప్పేసి మీరు తింటే నేను ఏం చేయలేను, కానీ మీరు వాస్తవంగా గమనించుకొని తినాలంటే మాత్రం పారం కోడి కంటే బాయిలర్ కోడి బెటర్ అనేది నా యొక్క ఒపీనియన్. మీ యొక్క ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే ఒక మంచి విషయం చెప్పానని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ తర్వాత అది మీ ఇష్టం ఫ్రెండ్స్.